మన బిగ్ బాస్ లాస్ట్ వీక్ ఇంకా వచ్చేసింది దగ్గరలోకి.
లాస్ట్ వీక్ వచ్చేసారు ఆల్రెడీ.
ఉమ్,
అందరూ కూడా కాన్సన్ట్రేషన్ మొత్తం prerana మీద పెడుతున్నారు.
ఉమ్,
గేమ్ ఆడే వాళ్ళందరూ పక్క తోసేస్తున్నారు.
ఉమ్,
క్లియర్ గా నిన్న ఓంకార్ అని వచ్చిన తర్వాత అర్థమైంది.
ఉమ్,
ఓంకార్ అని వచ్చి ఏడు ఫ్లవర్లు ఇచ్చి ఫ్లవర్ గురించి ఆయన షో గురించి మాట్లాడిన పక్కన పెట్టాడు నబీల్ని.
ఓకే.
వీళ్ళందరూ కూడా ఫ్లవర్ లాగా మాట్లాడిన వాళ్ళందరినీ పొగిడాడు.
ఉమ్,
పొగిడి ఆ ఫ్లవర్ ని లాస్ట్ లో ప్రేరణకిచ్చి మీరందరూ మీ ఫ్యామిలీతో అంటే నా ఇస్మార్ట్ జోడికి రావాలని ఇన్వైట్ చేశాడు.
ఉమ్, ఓకే.
దాన్ని బట్టి విన్నర్ ఎవరో మనకు క్లియర్ గా అర్థమవుతుంది.
ఉమ్,
దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, విన్నర్ అవని రన్నర్ అవని prerana మట్టి ఖచ్చితంగా టాప్ టూ లో అయితే ఉంటుంది అని మనకు ఒక క్లారిటీ వచ్చింది.
ఓకే. ఓకే.
ఇది జరిగేది. లోపల నబీల్ ఆడుతున్నాడు, గౌతమ్ ఆడుతున్నాడు, అవినాష్ కూడా ఆడుతున్నాడు, ఆ సాయి శక్తిలా పోరాడుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళందరినీ పక్కన పెట్టేశారు. పోరాడిన వాళ్ళు ఎలాగో పోరాడతలేదు, వాళ్ళకి తెలిసిన విషయమే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు శివంగి ఉంది, మగోడు కంటే ఎక్కువగా కష్టపడింది, అయినా సరే వాళ్ళు ఎలిమినేట్ చేశారు.
ఉమ్,
దాని గురించి మనం ఎవరి గురించి ఏం మాట్లాడాలన్నా కొంచెం తప్పు అయిపోతుంది, అర్థమైందా?
ఓకే. అదేలే.
అప్పుడు rohiniని టాప్ ఫైవ్ లో చూడాలని నా కోరిక, నా కోరిక తీరకుండానే rohini బయటకు వస్తుంది.
ఉమ్,
దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అక్కడ rohini శివంగిలాగా ఆడి రక్తం చిందించి చెమట జోడించి పృథ్వీ లాంటి వాడిని తొక్కినప్పుడే అంత అప్రిషియేషన్ వచ్చింది కదా.
ఓకే. అవును. ఉమ్,
ఈ రోజున టాప్ ఫైవ్ లో చూడాలనుకోవడం తప్పే ఉంది.
ఓకే.
rohini eliminate అయిందంటే ఒకటే కారణం భయ్యా, ఎవరికి ఎవరి మీద నెగిటివిటీ లేదు, rohini మీద అస్సలు లేదు, rohiniకి మోర్ దెన్ టైం నామినేషన్ లో వెళ్ళలేదు, అదొక్కటే మైనస్.
ఉమ్, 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 ఓకే.
ఫ్యాన్స్ అనేది క్రియేట్ అవ్వలేదు.
అవును.
మొన్న లాస్ట్ లాస్ట్ వీక్ లో టేస్టీ తేజ వెళ్ళిపోయాడంటే అదే కారణంతో వెళ్ళాడు, ఫ్యాన్ పేజ్ లేకే.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ ఇప్పుడు rohini వస్తుందంటే ఫ్యాన్ పేజ్ లేకే, అంతకుమించి ఏం కాదు. సోషల్ మీడియాలో అయితే యాక్టివ్ గా ఉంటారు వీళ్ళు, కానీ బిగ్ బాస్ లో యాక్టివ్నెస్ అనేది వీళ్ళకి తక్కువ తక్కువ కాబట్టి ఈ రోజున rohini అనే కంటెండర్, బెస్ట్ కంటెండర్, మామూలు కంటెండర్ కాదు, బెస్ట్ కంటెండర్ ఎలిమినేట్ అవుతుందంటే కొంచెం బాధగానే ఉంది.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. rohini prerana అంటే ఎవరో ఎవరు ఎవరు చెప్తారు బ్రో?
rohini.